మేము నలుగురు వ్యక్తులు ఉమ్మడిగా కొన్న స్థలాన్ని రాజకీయ అండదండలతో కబ్జా చేయాలని చూస్తున్నారని బాధితులు మీడియా ముందు వాపోయారు. గురువారం మంగళం శెట్టిపల్లి మార్గంలో విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసి భూ బాధితులు మాట్లాడారు. గురువారం మంగళం శెట్టిపల్లి మార్గంలో విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసి భూ బాధితులు మాట్లాడారు. ఈ సందర్భంగా స్థల భాగస్వామి వెంకటస్వామి నాయుడు మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై ఆరులో తిరుమల నాగమ్మ నుండి మంగళం గ్రామ రెవెన్యూ లెక్క దాఖలా సర్వే నంబర్లు నూట ఎనిమిది బై తొమ్మిది, నూట ఎనిమిది బై పదిలో గల ఎకరా మూడు సెంట్ల భూమిని దామోదర్ నాయుడు, శంకర్ నాయుడు, రాజేంద్ర నాయుడు, ఆనందమ్మ కలిసి కొనుగోలు చేశామన్నారు. అప్పటి నుండి మా స్వాధీన అనుభవంలో ఉన్న సదరు భూమిపై పులిచెర్ల మాజీ జెడ్పీటీసీ అశోక్, అతని బావమరిది అశోకులు కన్నేసి దౌర్జన్యంగా స్థలంలోకి ప్రవేశించే నిర్మాణాలు చేపట్టడానికి ప్రయత్నిస్తున్నారని అన్నారు. సదరు స్థలంకు సంబంధించి రోడ్డు భూసేకరణలో భాగంగా ముప్పై నాలుగు సెంట్లు స్థలాన్ని కోల్పోయామని, ఇందుకు పరిహారం కూడా అందిందన్నారు. దీనిపై జిల్లా కలెక్టర్కు, జిల్లా ఎస్పీకి స్పందన కార్యక్రమం ద్వారా అర్జీలు ఇవ్వటం జరిగిందన్నారు. కానీ ఇంతవరకు ఎవరూ చర్యలు తీసుకోకపోవడంతో కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్న వారు స్థలంలోకి రావటానికి ప్రయత్నిస్తున్నారని అన్నారు. ప్రస్తుతం మాకు సంబంధించిన ఈ భూమిలో ప్రహరీ గోడల నిర్మాణం చేయటానికి సన్నాహాలు చేసుకుంటుంటే వారు అడ్డు తగులుతున్నారని ఉన్నత అధికారులైనా స్పందించి న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ విలేకరుల సమావేశంలో స్థల భాగస్వాములు దామోదర్ నాయుడు, ఆనందమ్మ కుమారులు అశోక్ తదితరులు పాల్గొన్నారు.
రెండు వేల నాలుగులో మాకు పట్టా ట్రాన్స్ఫర్ కూడా అయింది. ఆ, అడంగల్ అన్నీ ఉన్నాయి. పట్టా numbers five four five three nine five. ఈ రోడ్డు రోడ్డు వెడల్పోయినప్పుడు థర్టీ ఫోర్ సెంట్స్ రోడ్డుకి వెళ్ళింది. రోడ్డుకు పోయిన థర్టీ ఫోర్ సెంట్స్ కూడా మాకు అవార్డు వచ్చింది. టుడా నుంచి మాకు ప్రొసీడింగ్స్ జరిగినాయి, అవార్డు కూడా వచ్చింది. డబ్బులు తీసుకోమని అవార్డు కూడా వచ్చింది. ఆ, స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ టుడా వారు మాకు ఇచ్చారు. ఇప్పుడు దీన్ని ఎవరో మా నేల అని చెప్పేసి after nearly forty years, thirty five, ఆయన పేరు అశోక్ అంట, ఎక్స్ జడ్పీటీసీ మెంబర్ అని చెప్పుకుంటూ, ఆ, పులిచెర్ల మండలం ఎక్స్ జడ్పీటీసీ మెంబర్ అని చెప్పి దీన్ని ఆక్యుపై చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. దీన్ని ఖచ్చితంగా మేము ఖచ్చితంగా ఖండిస్తున్నాం. దీన్ని మేము నలుగురు కలిసి కొనుక్కున్నామండి. మా మా అమ్మ నాన్న అయినా వాళ్ళు ఇప్పుడు లేరు. ఆ, మా అమ్మ నాన్న కె ఆనందమ్మ, శ్రీనివాసులు నాయుడు, ఆ, శంకర్ నాయుడు, రాజేంద్ర నాయుడు అని, దామోదర్ నాయుడు అని. మా నలుగురికి ఒక్కొక్క ఒక్కొక్క పార్ట్ ఉంది. నాలుగు పార్ట్లుగా కలిసి కొనుక్కున్నాం.